ఓకేనా? నా పేరు విజయ్ ప్రతాప్ రెడ్డి, AP State Food Commission chairman. ఓకేనా? మీకు భోజనాలన్నీ సక్రమంగా వస్తున్నాయా? మెనూ ప్రకారం వస్తున్నాయా? రావట్లేదు. రాత్రి ఎతికిచ్చింది. నేను వస్తాను.
రాత్రికి రాత్రే వార్డెన్ మారిపోయింది సార్.
ఆ?
రాత్రికి రాత్రే వార్డెన్ మారిపోయింది.
ఇప్పుడు వేరే వార్డెన్ వచ్చారా? ఏ వార్డెను?
ఉదయం పాలు సార్ ఆ వార్డెన్.
ఆ,
ఉదయం పాలు 10th class వరకు రాలేదు సార్.
ఈరోజు కూడా
గుడ్డు కూడా సరిగ్గా లేవు సార్.
చికెను?
చికెన్
ఇంతవరకు చికెన్ పెట్టడం లేదా?
ఆదివారం ఒక్కరోజు.
మీకు మామూలు రెండు సార్లు కదా చికెను?
పెట్టట్లేదు సార్.
మంగళవారం, ఆదివారం. మంగళవారం బిర్యానీ అన్నం పెడతారా, తెల్లన్నమా? తెల్లన్నమే. ఏదో డీడీ గారిని కలుపు సార్ ఫోన్.
ఎగ్స్ వారానికి టూ సైడ్ సార్.
టూ టైమ్సా?
వారానికి రెండు అంతే.
అంతే. నేను అడిగితే మాత్రం రేట్లు ఎక్కువ ఉంటాయి, అది అంటారు సార్.
హలో.
సార్, నమస్తే సార్.
అమ్మా, నమస్తే అమ్మా. మేము ఎర్రగొండపాలెము ట్రైబల్ హాస్టల్లో ఉన్నాము.
Sir, sir.
ఇదేదో బాగా స్కాములు జరుగుతోందమ్మా ఇక్కడ, పిల్లలు కడుపులు కొడతా ఉన్నారు తల్లి.
సార్, నేను చూస్తాను సార్ కంపల్సరీగా.
లేదు, నాకు వేరే హాస్టల్, ట్రైబల్ హాస్టల్లే ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తా ఉన్నాయి. అంటే ఏందో సంథింగ్ ఇది బాగాలేదు.
మరి నాకు తెలియదు సార్, నేను వచ్చింది.
మీరు ఇక్కడ ఉండే ఏటీడబ్ల్యూకు షోకాజ్ నోటీస్ ఇవ్వండి. వార్డెన్ నిన్ననే మారినాడంట. నిన్న నేను వస్తా ఉన్నానని ఇది మన మెనూ బోర్డు పెట్టారు నిన్న. పిల్లలు డైరెక్ట్ ఓపెన్గా చెప్తా ఉన్నారు అంతా. మన ఒకటండి, ఈ ట్రైబల్ హాస్టల్లో పిల్లలు చాలా ధైర్యంగా అన్నీ మాట్లాడతారు, అందరిలా కాదు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. నిన్న కూడా డైరెక్ట్ నాకు దోర్నాల్లో కూడా డైరెక్ట్ పిల్లలే నాకు కంప్లైంట్ చేశారు. నేను జేసీ గారికి కంప్లైంట్ చేశాను. సార్, నేను ఖచ్చితంగా పర్సనల్ పర్సీవ్ చేస్తానన్నాడు. ఈ విషయం కూడా జేసీ గారికి నేను కంప్లైంట్ చేస్తాను. హలో.
సార్, నమస్తే సార్.
నమస్తే అండి. అండి, నేను ఈ మన మార్కాపురము సంబంధించి నిన్న దోర్నాల, ఈరోజు ఎర్రగొండపాలెంలో తిరుగుతా ఉన్నాను. మన ట్రైబల్ హాస్టల్ మార్కాపురంలో చాలా దారుణంగా ఉందండి. ఈ ఎర్రగొండపాలెంలో కూడా చాలా దారుణంగా చేస్తా ఉన్నారు. అసలు ఒకరోజు, వారంలో ఒకసారి చికెను, రెండు సార్లు ఎగ్గు, పాలు ఇంతవరకు ఇవ్వడం లేదు. మెనూ కంప్లీట్ డివేట్ అయిందండి. వీళ్ళు ఇమ్మీడియట్ సస్పెండ్ చేయాలండి, వేరే మాటే లేదు ఇక్కడ. షోకాజ్ నోటీసు, కథ కార్ఖానము ఈ పంచాయతీ కాదు. ఇమ్మీడియట్గా వాళ్ళను సస్పెండ్ చేయాలి, అంతే, ఏం లేదు. వార్డన్ను, ఏటీడబ్ల్యూను, ఏటీడబ్ల్యూ కూడా బాధ్యత 100%. ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి, లేదంటే నేను ఖచ్చితంగా పైకి రాస్తాను. లేకుంటే మీరు నాకు యాక్షన్ తీసుకొని నాకు రిపోర్ట్ చేయకుండా ఉంటే మటుకు మీరు ఖచ్చితంగా, నేను ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నా. పిల్లలు డైరెక్ట్గా చెప్తా ఉన్నారండి. పిల్లలు డైరెక్ట్గా మాకు ఏమి ఇవ్వడం లేదు సార్, మాకు చికెన్ వన్ టైం ఇస్తా ఉన్నారు, మాకు అసలు ఎగ్స్ టూ టైమ్స్ ఇస్తా ఉన్నారు, పాలు అసలు ఇవ్వడం లేదు. ఇక రూములు కూడా వాళ్ళకే వాళ్ళే దోసుకుంటా ఉన్నారంట. 200 మంది పిల్లలు లోపల ఉన్నారు, ఇక్కడ నలుగురు వంట వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో ఒకరు ఇక్కడ కసూలు తెలుసు కదా, 80 మందికి ఒకరిని ఇచ్చేది మనం. అలాంటిది నలుగురు ఉంటే కూడా వీళ్ళ కసూలు వీళ్ళే దోసుకుంటా ఉన్నారు ఇక్కడ. చూడండి, ఇవి ఎంత ఇర్రెగ్యులర్గా ఉందండి ఈ కాన్స్టిట్యున్సీలో.
దోర్నాల ఎక్కడ సార్? దోర్నాల ఒకటి, ఎర్రగొండపాలెం.
దోర్నాల ఒకటి, ఎర్రగొండపాలెం, ఈ రెండు అండి ఖచ్చితంగా నోట్ చేసుకోండి.
సార్ సార్
చాలా దారుణంగా ఉందండి పిల్లలు వాళ్ళ ఇప్పుడు నేనండి, మీరు ఎక్కడో విజయవాడలో ఉంటారు, ఇక్కడ డీడీ నిన్న కొత్తగా వచ్చింది 15 రోజుల క్రితం ఆ పల్నాడు నుంచి.
అవును సార్, కరెక్టే సార్. సార్
ఆవిడ పాపం నేను కొత్త సార్, నేను ఇమీడియట్గా చేస్తా సార్, చూస్తా సార్ అంటా ఉంది.
లేదు సార్, నేను
వార్డెన్ నిన్న మార్చడం ఏందో మాకు అర్థం కాలే, నిన్న మెను బోర్డు పెట్టడం ఏందో అర్థం కావడం లేదు. ఇది ఖచ్చితంగా పెద్ద స్కామ్ జరుగుతూ ఉందండి ఇక్కడ. అంతా వేలు లక్షల్లో చేతులు మారుతూ ఉన్నాయి డబ్బులు.
సార్ నేను అన్ఎక్స్పెక్టెడ్గా మామూలుగా సర్ప్రైజ్ రిలీజ్ చేస్తాం సార్, అది తెలియకుండా.
ఏం అవసరం లేదు, మీరు 10th class 9th class పిల్లల్ని సపరేట్ కూర్చోబెట్టుకుని ఎవరు లేకుండా మీరు మాట్లాడితే అన్ని పూసగుచ్చినట్టు చెప్పేస్తారు వాళ్ళు.
సార్ సార్ తర్వాత మాట్లాడు
ఇదండి విషయం. ఇది ఖచ్చితంగా నేను ఖచ్చితంగా 1 మంత్ లోపల నేను ఈ రూట్లో వెళ్తాను. నేను హైదరాబాదు ఖచ్చితంగా ఈ స్కూల్కి వస్తా, ఖచ్చితంగా కనుక్కుంటే ఇప్పుడే చెప్తున్నాను నేను.
sir. Sorry for inconvenience sir, I will attend sir.
ఓకేనా? Okay, నేను 1 మంత్లో వస్తాను ఖచ్చితంగా. అప్పటికేం మారకున్నా కానీ అందరూ ఉద్యోగాలు ఊడగొడతా. ఓకేనా? మీరేం టెన్షన్ పడాల్సిన పని లేదమ్మా. 1 మంత్ లోపల నేను ఖచ్చితంగా మీ హాస్టల్కి వస్తాను. మళ్ళీ ఈ రూట్లోనే వెళ్తాను నేను, ఖచ్చితంగా లోపలికి వస్తా.
మజ్జిగ కూడా వాటర్.
మధ్య కూడా మా వాటర్ ఎక్కువ వస్తారా?
హోటల్ కదా సార్, పొగాకు
చుట్టా అన్నంలో చుట్ట వచ్చిందా?
వచ్చింది సార్ నిన్న.
పులిహోరలు ఎవరు తాగుతారు ఈడ?
వర్కర్స్ వర్కర్లో ఒక ముసలాయన రాజా నాయకనే.
ముస్లాం తాగుతుందా? సర్లే, మీకు ఖచ్చితంగా నేను న్యాయం చేస్తామా. All the best, all the best. ఏం కాదు, టెన్షన్ పడాక. ఎటు రమ్మన్నా ఆయన వార్డను, ఏఎస్డబ్ల్యూను. ఏమండి ఈయన చుట్టలు తాగుతా ఉన్నాడు ఇక్కడ. నిన్న పులిహోరలో చుట్ట వచ్చింది. ఎటు వార్డన్ రా, నువ్వు ముందుకు రాయా. ఏం రాజానాయక్ నువ్వు చుట్టలు తాగితే ఎట్లా ఇక్కడ? ఈరోజు నిన్న పులిహోర అన్నంలో చుట్ట వచ్చింది.
మిరకాయలు మిరకాయలు
మిరగాయల చుట్టలు వస్తాయా
వట్టి మిరకాయలు.
అండి? ఏమి కసులు దోసేదానికి ఎందుకు? నలుగురు ఉన్నారు కదా వంట వాళ్ళు, వాళ్ళలో ఒకరిని కసులు దోసేదానికి పెట్టచ్చు కదా. 80 మందికి ఒకరిని అండి పెట్టేది. పిల్లలు దోసుకుంటా ఉన్నారు కసులు. మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారండి? నిన్ననా? ఎందుకు తీసేశారండి పాత ఆయన్ను? మీరు ఏఎస్డబ్ల్యూ ఏటీడబ్ల్యూనా ఇక్కడ? ఏం చేస్తా ఉన్నావు? ఏ ఒకటి చక్కగా లేదా ఈడ? మీ అందరు ఉద్యోగాలు పోతాయి చెప్తా ఉన్నా. ఖచ్చితంగా కలెక్టర్ కంప్లైంట్ చేస్తా ఉన్నా నేను, సెక్రటరీ కంప్లైంట్ చేసిన.
గాంధీలా దండే గారు
ఒక పూట చికెన్ ఇస్తా ఉన్నారు, 2 ఎగ్స్ ఇస్తా ఉన్నారు, పాలు ఇవ్వడంలే. ఏం చేస్తా ఉన్నాను? ఏం తనిఖీలు చేస్తా ఉన్నారు? ఎందుకు నువ్వు ఉండేది? ఇక్కడ ఏం పెడతా ఉన్నారు? ఏందండి సక్రమంగా చూసుకునేది లేదా అండి మీరు?
కవర్ అవుతుంది.
పెద్దవాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు మీరు, మళ్ళీ ఏంది మీ పరిస్థితి?
అయితే రోజు రోజు బిల్లేసినట్టు డబ్బులు అన్ని కవర్ అవుతాయి.
ఎందుకు పోయాడండి వార్డెను? పాత ఆయన
నైట్ నైట్ మార్చమేంటండి? నైట్ నైట్ మార్చడం.
ఉన్నాడా? పాత ఆయన ఇక్కడ రమ్మని ఆయన. మెనూ బోర్డు ఉంది అండి ఇక్కడ, ఈ నిన్న పెట్టారు. అతి మాట నాకు బీపీ లేకపోతండి.
నిన్న పెట్టారు మెనూ బోర్డు.
రాత్రి
విజయ్ ప్రతాప్ రెడ్డి వస్తాడని మెనూ బోర్డు నిన్న పెడతారా? ఇన్ని రోజులు ఎందుకు పెట్టలేదు? మీరు పాత వాడనండి, బాగా నాటకాలు ఉన్నట్టున్నాయి నీ కాడ స్వామి. ఎందుకయ్యా ఒక పూట చికెన్ ఇచ్చేది? పాలు ఇచ్చారా అసలు? రెండు పూటలు ఎగ్ ఎందుకు ఇస్తారు మీరు? ఏ మీ తాత సొమ్ము ఏమైనా పెడతాడా?
సార్
ఎందుకు బిల్లులు పని లేకనా మీకు? మీకేదైనా ప్రాబ్లం ఉంటే పైన అధికారులకు తెలుపుకోండి సార్. పిల్లలు కడుపు కుడితే ఏమొస్తుంది?
చెప్తున్నాను
ఈ రోజు రేపు వస్తుందా? ఈ రోజు రేపు వస్తుందా?
కాదు సార్,
ఈ రోజు పెట్టకుండేది ఏం చేస్తావు? ఆ బిల్లు ఏమో చేసుకుంటావు? మీరేమో మెత్తగా బాగా తింటారు.
లేదు సార్, కూరగాయలు అన్నీ మ్యాక్సిమం పెడుతున్నాం సార్.
ఓ మేనస్ లెస్ మాట్లాడకు నువ్వు కొంచెమన్నా. ఏడ పెడుతున్నావా నువ్వు? మళ్ళీ తెలివి తక్కువ మాట్లాడతావేంది?
లేదు
నేను ఆడ పిల్లలతో మాట్లాడేస్తే లేదు సార్, కవ్వో సార్, బువ్వో సార్ అంటావు. ఏమండి కొంచెమన్నా తెలివి లేదా? పిల్లలు కడుపు కొడితే ఏమొస్తుందండి? మీరు అదే సామాజిక వర్గం కదా, మీ పిల్లలు అయితే అట్లే చేస్తారా?
లేదు సార్, కంపల్సరీ
రెండు పూట్ల చికెన్ ఉంది పెడుతున్నారా? మంగళవారం ఎగరగొట్టారు. పాలు ఇచ్చారా? ఇవ్వడం లేదు. 6 సార్లు ఎగ్గి ఇవ్వాలా? ఇస్తున్నారా? 2 సార్లు ఇస్తున్నారు.
సార్. లేదు సార్, 4 సార్లు ఇస్తున్నాం
అయ్యా బాబు, వాళ్ళ పిల్లలు ఒకరు ఇద్దరితో కాదయ్యా, 50 మంది 40 మంది పిల్లలతో మాట్లాడొస్తా ఉన్నా.
చికెన్ 50 గ్రాములని పిల్లలే అడిగితే మాకు కేజీ 100 మందికి 10 మంది కేజీ కావాలంటే ఒకసారి పెడుతున్నాం సార్.
ఎందుకంటే 10 మంది కేజీ ఎందుకు లేదండి?
అంటే 45 గ్రాములే ఉంది
ఎవరండి చెప్పింది మీకు?
105 గ్రాములు.
45 గ్రాములు. ఏమయ్యా ఎక్కడయ్యా చూపి నాకు, ఇదా చూపియా.
మాకు. దాంతో రేట్ చార్ట్
ఏం రేట్ చాటు? 100 గ్రాములు పైన ఇవ్వాలా?
అది 3 డేస్ కౌంట్ చేసుకోవాలి. 3 డేస్ కౌంట్ చేసుకోవాలి 45 గ్రామ్స్ అనేది.
అదే ఇక్కడ రిజిస్ట్రేషన్ 3 కోట్లు కాబట్టి.
అవునండి, 45 గ్రామ్స్ రోజుకు, 6 రోజులు,
అవును సార్,
వారం మొత్తమే కౌంట్ చేసుకోవాలి.
వారం మొత్తం. అది ఏం చదువుకున్నావా లేదా నువ్వు?
105 గ్రాములు వచ్చింది.
రోజుకు 150 గ్రాములు ఇవ్వాలయా? 135 గ్రాములు ఇవ్వాలా?
అది రేట్లు పెరిగినాయి. అది ప్రిన్సిపాల్ గారితో మాట్లాడుతున్నాం.
అంటే మాకు తెలియదని నువ్వు కహానీలు వినిపిస్తానవా?
లేదు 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 సార్, అంటే మేము ఆడ చూసినాం కదా.
45 గ్రాములు ఉంది సార్ అని. అంతా ఉపాసన బట్టి వచ్చిన వీడికి ఏం ఊరికే రాలే మేము రోడ్ల మడి.
లేదు, ఓకే సార్, మార్చుకుంటాం.
మార్చుకునేది కాదు, నీ ఉద్యోగం ఊడుతుంది. ఏందనుకుంటున్నావు?
లేదు లేదు,
నిన్న పెడతారా? ఇన్ని రోజులు ఎందుకు పెట్టలేదు నువ్వు మెనుబోర్డు?
మెనూ బోర్డు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం సార్. సార్ ఇస్తే మార్చుకుందామని పెట్టుకున్నాం సార్. అది
నిన్న ఎందుకు పెట్టారు మరి?
కలెక్టర్ గారు నిన్న మా డీటెయిల్లో మేడం
ప్రతాప్ రెడ్డి వస్తాడు ఫుడ్ కమిటీ చైర్మన్ అని తగిలించారు మీరు, అంతే.
లేదు సార్,
గమ్మునుండయా స్వామి, నువ్వు నోరు తెరిస్తే అబద్ధాలు ఉన్నట్టున్నావు.
కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్
నువ్వు పెద్ద ఏందో వచ్చి ఇందాక హడావుడి చేసినావు, ఏదో బా నీతికి నిజాయితీగా ఉన్నావు అనుకుంటే నేను. చాలా వారం ఉంది నీ కాడంతా. ఏమండి ఏం చేస్తారు? ఈయనకి ఎంత ఇస్తావు నువ్వు నెలకు నువ్వు?
నేనేమి
మేము పిల్లోళ్ళం, నువ్వు చెప్తే వినడానికి.
లేదు సార్,
చెవులో పూలు ఉన్నాయి, గమ్మునున్నాయా? లేకుండా ఉంటే ఏంది ఆయన ఏం తనిఖీ చేస్తాడు నిన్ను? నీ మీద ఎవరు అబ్జర్వ్ చేసేది ఆయనే కదా. ఆయన ఈరోజు సైలెంట్గా ఉన్నాడంటే ఏంది కారణం?
ప్రిన్సిపాల్ సార్ గారు చూస్తాను.
ఏంది ప్రిన్సిపాల్ సార్ చూస్తాడాయా బాబు? అంతా అంతా మోసం ఉన్నట్టుంది అంతా. మీరు ఏమండి కొంచెమన్నా ఇది లేదా? పేద పిల్లలు అండి, ట్రైబల్ పిల్లలు, వాళ్ళ కడుపులు కొడితే మనకేమొస్తుంది సార్? ఏం సార్ మేము వచ్చి చెప్తే మారేదేంది? ముందేమైంది ఆ తెలివితేటలు? న్యాయం కాదండి. దేవుడు ఉన్నాడు ఒకడు, చూస్తా ఉంటాడు అన్నీ మనం చేసేటి. మీరు ఏఎస్డబ్ల్యూ నువ్వు పనికిరావయా, నువ్వు అన్ఫిట్, కమాండింగ్ లేదు నీ కాడ. అంటే నువ్వేంది వాళ్ళు ఏందో నెల నెల మామూలు తీసుకుంటావా? మరి చెప్పండి మరి ఏంది, ఎందుకు ఈ విధంగా ఉంది?
పిల్లలతో మాట్లాడుతుంటే చెప్తున్నాడు.
పిల్లలు వంటగదిలో పోతే పిల్లలతో మాట్లాడతారు.
పిల్లలు క్లియర్గా చెప్తున్నారు పెద్ద ఆయన.
డిస్ప్లే చేశాను సార్.
ఏం లాభం అండి, మీరు వచ్చి పిల్లలతో మాట్లాడితే అన్నీ తెలుస్తాయి.
నా పేరు కంప్లైంట్ పోలీసులు.
మీరు పోండి 10th class రూమ్లోకి పోయి మాట్లాడుకోండి, అన్నీ చెప్తారు డగ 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 డగ. ఇది కరెక్ట్ కాదండి, మీరు పద్ధతులు మార్చుకోవాలా. అంతే ఆడ అంతే, దోర్నాల ట్రైబల్ హాస్టల్లో ఇదే పరిస్థితి, ఈడ ఇదే పరిస్థితి, ఇంకా ట్రైబల్ హాస్టల్లో అన్నింటిలో ఇదే పరిస్థితి ఉన్నట్టుంది డీడీ గారు. ఇదంతా మోసం. పిల్లల కడుపులు కొట్టడం ఏందండి, నాకు అర్థం కావడంలే. మన దేవుడు సంపాదన ఇస్తా ఉన్నాడు, జీతం ఇస్తా ఉన్నాడు, మంచి జీతం, పెద్ద సీనియర్లు మీరు, 1.5 లక్ష, 1.30 లక్ష, 1,40,000 జీతాలు ఉంటాయి. ఇంకా ఏంది సార్, ఇంకేం చేయాలా? ఇంకా ఈడ సంపాదించుకొని మనం ఏం బాగుపడతాం చెప్పండి? కరెక్ట్ కాదు నాయక్, నువ్వు పద్ధతి మార్చుకోవాలి.
కూడా చాలా నేర్పుతారు, చాలా నేర్పుతారు.
నువ్వేమన్నా అనుకుంటాడామో, చాలా తప్పు చేస్తా ఉన్నావు నువ్వు. క్రిమినల్ కేసు బుక్ చేయొచ్చు మేము, తెలుసా? పోతావు నువ్వు లోపలికి. ఇన్నేళ్ళు కాదు, నువ్వు ఈడ ఎన్నేళ్ళు పని చేసినావు అంతా లెక్క కట్టిస్తా నేను. వాయిస్ పిల్లలతో తీసుకొని మేము మొత్తం లెక్కచారం వేసినామంటే ఎన్ని రోజులు ఏమి రాలే, మొత్తం తెల్తాయి. ఇబ్బంది పడతారండి మీరు. అమ్మా మీరు కూడా జాగ్రత్త పని చేయాలమ్మా, బుద్ధి పుడితే పని చేయండి, లేకపోతే ఇంట్లో పోండి. మజ్జిగ అంత నీళ్ళు నీళ్ళు చేసి పోస్తా ఉన్నారంట, అన్నీ చెప్తా ఉన్నారండి. మాకేం మాకు తెలుసు. ఎందుకండి, ఎందుకు కసులు దోపిస్తా ఉన్నారండి? ఎందుకు పిల్లలతో కసులు దోపించేది?
వర్కర్లు తక్కువ ఉన్నారు.
గమనున్నాయా బాబు, 80 మందికి ఒక వంట ఆమెను పెట్టేది, నలుగురు ఉన్నారు నీకు 200 మందికి. కనుక్కో మీ లెక్కచారం కావాలంటే.
వంటకి ఇద్దరు ఉంటారు సార్. బయట రూములన్నీ తుడవాలా, చేయాలా.
ఏమయ్యా మరి విచిత్రంగా మాట, అన్ని దేనికి దానికి సమాధానం చెప్తాను నువ్వు. నువ్వు సుట్టలు గిట్టలు తాగినావు అంటే నీకు బాగుండదయ్యా చెప్తాడా. నిన్న పులిహోర అన్నంలో వచ్చింది సుట్ట. తాగితే అన్న బయట తాగు, ఈడ తాగితే ఎట్లా? మార్చుకోవాలండి పద్ధతులు. వార్డెన్ గారు మీరు కొత్తగా వచ్చారు, సక్రమంగా చేయండి, అన్ని సవరించండి. నెల రోజుల లోపల నేను వస్తా, ఈ రూట్లో హైదరాబాద్ పోతుంటా. నెల రోజుల లోపల ఈ స్కూల్కి వస్తాను నేను ఖచ్చితంగా, ఒక్కరిని వస్తా. ఈ డిపార్ట్మెంట్ ఎవరు ఉండరు, ఒక్కరిని వస్తా. పిల్లలు అదే వచ్చిందంటే మటుకు నేనేం లేక సివియర్గా ఉంటుంది మీ మీద కూడా యాక్షన్. ఆయన పోతాడు, రేపు మన్నాడు నువ్వు పోతావు ఇంటికి, చెప్తా ఉన్నా.